నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీకోసం ఒక మంచి హెల్దీ రెసిపీ తీసుకొచ్చేసానండి. సేమియా అనమాట. ఏంటి ఇలా డిఫరెంట్గా ఎర్రగా ఉందనుకుంటున్నారా? అవునండి, ఇది ఇలానే ఉంటుంది. రెడ్ రైస్తో చేసినటువంటి సేమియా అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. రెడ్ రైస్తోనే కాదు, రాగి సేమియా దొరుకుతుంది, అలాగే మల్టీగ్రెయిన్ సేమియా కూడా దొరుకుతుంది అనమాట. ఆరోగ్యానికి అయితే చాలా అంటే చాలా మంచిదండి, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. ముఖ్యంగా షుగర్ ఉండే వాళ్ళు నార్మల్ సేమియా కంటే కూడా ఈ విధంగా మల్టీగ్రెయిన్స్తో చేసిన సేమియా తీసుకున్న, రెడ్ రైస్తో కానీ తీసుకున్న చాలా మంచిదండి. అలా వండుకొని తినడం వల్ల మీరైతే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక చూసారా, రెడ్ రైస్ అనేది ఇలా దొరుకుతుంది. నేను రెగ్యులర్గా వాడుతూనే ఉన్నానండి రెడ్ రైస్తో. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, 3 రకాలు తీసుకొచ్చుకున్నాను నేనైతే. చూడండి ఎలా ఉందో అలా ఉంటుందన్నమాట, ఎర్రగానే ఉంటుంది. రాగులు రెడ్ రైస్ ఎర్రగానే ఉంటాయి కదా, ఆ కలర్లోనే ఉందన్నమాట. టేస్ట్ కూడా నార్మల్ సేమియా లాగే ఉంటుందండి. ఇలా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టేసుకుని తగినంత ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. అందులో నేను ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట్లాడే వరకు ఉంచుకోవాలన్నమాట. మనము మీ టేస్ట్కి తగ్గట్టుగా చాలా రకాల ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అల్లం ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి సన్నగా తరిగి. బాగా వేగనిద్దాము. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. ఘాటుకు తగినట్టుగా మీరు చూసుకొని వేసుకోవాలన్నమాట. సాల్ట్ కానీ వేసుకున్నారంటే మెత్తగా మగ్గిపోతుంది అనమాట, త్వరగా మగ్గిపోతుంది. అలా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను పెసరపప్పు అనేది పొట్టుతో పాటు తీసుకుంటున్నాను, పొట్టు లేనిదైనా పర్వాలేదు. మంచిగా శుభ్రం చేసేసుకొని స్టవ్ పైన పెట్టుకుని ఉడికించుకుందామండి మనము మెత్తగా. పెసరపప్పు అయినా వాడచ్చు, మీరు ఎర్రకందిపప్పు అయినా వాడుకోవచ్చు. అక్కడ నూనె అనేది ఒక్క స్పూన్ వేసుకున్నారంటే పెసరపప్పు చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. అది ఒక మంచి చిట్కా. ఇక్కడ ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి, కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి నేను. అది కూడా బాగా ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇక్కడ నేను ఫుల్ ప్యాకెట్ ఆ సేమియాకి నేను 1 లీటర్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ప్యాకెట్ పైన వాళ్ళు రాసింది ఏంటంటే ఒక 5 నిమిషాలు ఉడికిపోతుంది అన్నారు, కానీ 5 నిమిషాల కన్నా ఎక్కువే పడుతుందండి. ఇది 8 నుంచి 10 నిమిషాలు అయితే పడుతుందన్నమాట. అంటే చల్లారే కొద్ది కూడా కొంచెం దగ్గరగా అవుతుంది, కానీ ఇది మరి నార్మల్ సేమియాకి వచ్చినట్టుగా కూడా ముద్దగా అవిపోదన్నమాట. ఇక్కడ పెసరపప్పు కూడా ఉడికిపోతూ ఉందండి పక్కన. ఇక్కడ చూసారా, నీళ్ళని అన్నీ మసిలిపోయినాయి. ఇప్పుడు సేమియా అనేది వేసుకోవాలండి. నీళ్ళు మసిలిన తర్వాతే బాగా సేమియా అనేది వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలండి మనము. ఇది ముద్దగా అవ్వకుండా కొంచెం పొడి పొడిగానే ఉంటుందండి. ఇదైతే పొడవుగా ఉంటుంది, పొడి పొడిగానే ఉంటుందన్నమాట. టేస్ట్ బాగానే ఉందండి. నార్మల్ సేమియా లాగే టేస్ట్ అయితే ఉంది. ఇంకా చెప్పాలంటే నార్మల్ సేమియా కన్నా కూడా ఇదే చాలా మంచిది కదా మనకి తినడానికి, ఆరోగ్యానికి. రెడ్ రైస్తో చేసింది షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిదనమాట. ఇక్కడ పెసరపప్పు కూడా ఉడికిపోయిందండి. అందులో పెసరపప్పులో వాటర్ ఉన్నా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనం ఉడికించుకునేటప్పుడు వాటర్ ఉన్నా కూడా అవి సేమియాలో యాడ్ చేసేసుకోవచ్చు.
ఇలా సేమియా ఉడికిపోయింది కదా, అలా రెండు కలిపేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎర్ర కందిపప్పు కూడా వాడుకోవచ్చు. టేస్ట్ కోసం మీరు రకరకాలు ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి, మీరు మీ ఇష్టం అది. రెండు ఉడికిపోయినండి బాగా. బ్రేక్ఫాస్ట్గా డిన్నర్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. చివరిలో కొత్తిమీర పుదీనా వేసుకోండి. కొత్తిమీర లేదు నా దగ్గర, పుదీనా మాత్రం వేసుకుంటున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి, ఖచ్చితంగా వేసుకోండి పుదీనా అనేది. చివరిలో వచ్చేసి తినే ముందుగా స్టవ్ ఆపేసేసుకొని నెయ్యి చల్లుకున్నారంటే, నెయ్యి కానీ వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you.